బిర్యానీ, పూరి, చపాతీలోకి ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప బఠానీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. 2 బంగాళదుంపల్ని కట్ చేసి కుక్కర్లోకి వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళని వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని జార్లోకి 2 టమాటాలను ముక్కలుగా చేసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకొని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 కప్పు బఠానీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి రుచికి సరిపడా ఉప్పు, 1.5 స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని టమాటా పేస్టు బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసి ముక్కలకు మసాలా అంతా పట్టేలాగా కలుపుకొని ఒక గ్లాసు నీళ్ళని వేసుకొని బఠానీలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే బంగాళదుంప బఠానీ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.